ధన్విక, ఓ ధన్విక, ధన్విక, ఏ చిన్నారి, ఏం చేస్తున్నావు అమ్మా? బిజీ బిజీయా? బిజీయా? పెద్ద పెద్ద సామాన్లతో ఆడుకుంటున్నావా? అమ్మ ధన్విక ఫ్యాన్ గాలికి ఆరబెట్టిన ఆరబెట్టిన సామాన్లన్నీ సారుతూ ఉంది. ఎంత బాగా సారుతుంది చూడండి, చూడండి, చూడండి. ఓ ఓ అబ్బా, మూతలు పెట్టు ధన్విక, మూతలు పెట్టు. అబ్బో పెద్ద క్యాన్ తీసింది రోయ్. అబ్బబ్బ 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 అబ్బో ఓ. ధన్విక, ఓ ధన్విక, చిన్నారి ధన్విక, చిట్టి చిట్టి ధన్విక, ఏ చిన్నారి ధన్విక, ధన్విక ధన్విక ధన్విక, ఏ చిట్టి చిట్టి ధన్విక, ఏ చిన్ని చిన్ని ధన్విక. ఇక్కడ చూడు మమ్మీ, ఏం జారుతున్నావు నువ్వు? ఏం సామాన్లు జారుతున్నావు చెప్పు నాకు, చెప్పు తల్లి. చిన్నారి ఇక్కడ చూడు, ఓం చేస్తున్నావు చెప్పు, ఆకుతున్నావా, వంట చేస్తున్నావా, ఓం చేస్తున్నావు? ధన్విక, ఏ ధన్విక, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అబ్బా, నీది నీకే కళ్ళు మూసుకుంటున్నావా? సౌండ్ వస్తుందా? సౌండ్ వస్తుందా? ఏ ధన్విక, ధన్విక, ఏ ధన్విక చిన్నారి. ఓ అబ్బో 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 అబ్బో, ఫుల్ పని చేస్తుంది మా ధన్విక. అబ్బబ్బ అబ్బబ్బబ్బ అబ్బో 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 అబ్బో. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదిన తీశాను. వాళ్ళ నాన్న కోసం ఏడుస్తుంది, నాన్న ఎత్తుకోవాలంట. ఓ ఓ అబ్బో, నాన్ననా ఎత్తుకుంటలేడా? తీసుకో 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 ధన్విక, ధన్విక తీసుకో.